నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
బీద మస్తాన్ రావు టీడీపీలోకి రావడం శుభ పరిణామమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా బుధవారం నాడు టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజ్యసభ కూటమి అభ్యర్థిగా నిన్నటి రోజు నామినేషన్ దాఖలు చేశారని అన్నారు. కావలి వాసికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. సోదరుడు బీద మస్తాన్ రావుకు అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు.
సోదరుడు బీద మస్తాన్ రావు గారు ఈ రోజున తెలుగుదేశంలో చేరటం, వారు నిన్నటి రోజున రాజ్యసభ ఎంపీకి నామినేషన్ వేయటం, ఈ నామినేషన్ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం, రేపు లేదా ఎల్లుండో యునానిమస్గా కూడా ఈరోజు మన కావలిలో ఉన్నటువంటి వ్యక్తి, కావలికి సేవలు చేసినటువంటి వ్యక్తి మరొకరు కావలి సేవ చేయడానికి రాజ్యసభ సభ్యుడిగా రాబోతున్నందుకు కావలి తెలుగుదేశం పార్టీ వారిని స్వాగతిస్తూ, ఒక మంచి వ్యక్తి కావలి సేవ చేసే దాంట్లో నాతో కలిసి పనిచేయడానికి వస్తున్నందుకు, ఆ అవకాశాన్ని కావలి నియోజకవర్గానికి ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రేపటి రోజున యునానిమస్గా గెలువబోతున్న బీద మస్తాన్ రావు గారికి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం తరఫున వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.